మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers Shopping Mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ysrcp పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని జిల్లాలలో ysrcp పార్టీని అడుగడుగున అంటే క్షేత్రస్థాయిలో పటిష్టం చేసే దిశగా అడుగులు వేయబోతున్నారు. మరి ఆ దిశగానే అన్ని జిల్లాలకు సంబంధించిన నిన్న కడప జిల్లా అధ్యక్ష నియామకం చేశారు, అనంతపురం జిల్లా అధ్యక్ష నియామకం చేశారు. మరి ఈ రోజు ఏలూరు జిల్లాలో ysrcp ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేసి ఏలూరు జిల్లాలో ysrcpని బలోపేతం చేసే దిశగా ఎలాంటి అడుగులు వేయాలి. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం దాదాపుగా 3 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. ఈ హామీలను అమలు చేసే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ysrcp Eluru జిల్లా నాయకులకి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారని తెలుస్తుంది. మరి అంతేకాకుండా త్వరలోనే ఏలూరు జిల్లా సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా పిలిచి మన త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేసి దాంట్లో ఎలాంటి ఎజెండాతో ముందుకు వెళ్ళాలి, ఇక యాక్టివ్గా ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు అందరూ కూడా పూర్తిగా ప్రజలతో మమేకం అవ్వాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి, కార్యకర్తలకి ఏ చిన్న సమస్య వచ్చినా అందుబాటులో ఉండాలి. అవసరమైతే రాష్ట్ర పార్టీ నుండి కూడా సీనియర్లు అందుబాటులో మీకు అందుబాటులో ఉండి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ysrcp నాయకులందరూ కూడా అండగా ఉండటానికి నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. ఇదే క్రమంలో గతంలో ఉభయ గోదావరి జిల్లాలకి కోఆర్డినేటర్గా ఉన్న మిథున్ రెడ్డి గారిని కూడా మార్చేసి మరి ఈ రెండు జిల్లాలకి కొత్తగా పార్టీ కోఆర్డినేటర్గా వేరే వ్యక్తి నియమిస్తారని ప్రచారం జరుగుతుంది. దాని ముద్దిరెడ్డి గారిని మాత్రం ఉభయ గోదావరి జిల్లాల నుండి కాకుండా వేరే రాయలసీమ జిల్లాలకు లేకపోతే ఇంకా మిగతా ప్రాంతాలకు బాధ్యతలు అప్పచెప్పే అవకాశం కనిపిస్తుంది. మరి గోదావరి జిల్లాలకి గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్య అత్యంత అనుచరుడు. మరి గండికోట శ్రీకాంత్ రెడ్డి గారిని ఉభయ గోదావరి జిల్లాలకి ఇన్ఛార్జిగా వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్గా నియమిస్తారని చెప్పి మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు ఇప్పటికే మరి ఈవేళ ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జితో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చర్చల్లో మరి పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలి, ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. త్వరలోనే జిల్లా పర్యటనకి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టబోతున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. ఈ మేరకు జిల్లా కమిటీలను నియామకం పూర్తి చేసి అధ్యక్షుల ఎంపిక పూర్తి చేసి నియోజకవర్గాల్లో ఎక్కడ అవసరం ఉన్నప్పుడు అక్కడ ప్రజల సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో అక్కడికి వెళ్లి ధర్నాలు లేదా ఆందోళన కార్యక్రమాలు పార్టీ చేపట్టే ప్రక్రియలో భాగంగా ఇవన్నీ చేయాలనేది ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా అన్ని జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలకి ఎన్నికల తర్వాత కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ వారికి అండగా ఉండాలనేది పార్టీ అధిష్టాన నిర్ణయం. ఆ దిశగా ఏలూరు జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలందరూ కూడా ఒక దిశానిర్దేశం చేసి పార్టీ కోసం పనిచేయండి, నియోజకవర్గాలు అందుబాటులో ఉండండి, తరచుగా పార్టీ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ మీ అందరికీ ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉంటామని చెప్పి జగన్ గారు పార్టీ ఇన్ఛార్జీలు అందరూ కూడా భరోసా ఇచ్చారని తెలిసింది. ఇంకా అంటే కొద్ది రోజుల్లోనే మరి ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు మరింత విస్తృతపరిచే దిశగా నూతన అధ్యక్షులు డిఎన్ఆర్ గారు రాగానే అక్కడి నుంచి జిల్లా కార్యక్రమాలు మరింత ప్రజలు తీసుకెళ్లే విధంగా అడుగులు వేయడానికి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఒక ఆదేశాలు ఇచ్చినట్టు కూడా మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.